నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సొంత ఇంటి కోసం కువైటీ పౌరులు సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికీ దాదాపు 1,00,000 మంది కువైటీ పౌరులు కొత్త ఇళ్ల కోసం ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. ఇళ్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి త్వరలో కొత్త ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం తెలుపుతూ ఉన్నా సరే కువైటీ పౌరులకు కొత్త ఇల్లు ఇంకా రాలేదని చెప్పి చాలా మంది కువైటీలు స్థానిక మీడియాకు తెలిపారు. తాజాగా ఒక కువైటీ పౌరుడు ఒక కొత్త ఇంటిని చూసి నేను ఆశ్చర్యపోయానని చెప్పి స్థానిక మీడియాకు వెల్లడించాడు. నేను ఇంటి కోసం 20 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నానని, అలాగే మసీదులో పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాస ఇమాంకు ప్రభుత్వ ఇల్లు ఇచ్చిందని చెప్పేసి 20 ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్న కువైటీ పౌరుడికి ఇల్లు ఇవ్వలేదని చెప్పేసి ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చిన మసీదులో పనిచేస్తూ ఉన్న ఇమాంకు వెంటనే ఇల్లు నిర్మించి ఇవ్వడం కువైట్లో ఇదే మొదటిసారి అని చెప్పి ఆ ఇల్లును చూసినప్పుడు నేను ఆశ్చర్యపోయినట్లు ఆ యొక్క కువైటీ పౌరుడు తెలిపాడు. 20 ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్న నా ఎదురు చూపులకు ఇంకా తెరపడలేదని చెప్పేసి భావోద్వేగానికి లోనయ్యాడు. ఇప్పటికే మనం చూసుకుంటే దాదాపు 1,00,000 మంది కొత్త ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేపడుతూ ఉన్నా సరే వ్యయం ఎక్కువ అవుతూ ఉంది. అలాగే ప్రవాస కార్మికుల కొరత కూడా ఎక్కువగా ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే ఒక ప్రవాస ఇమాంకు ఇలా ఇల్లు కట్టివ్వడం కువైట్లో ప్రస్తుతం చర్చనీయ అంశమైంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.